ప్రస్తుతం సమాజంలో జరుగుతున్న నేరాలను అరికట్టడానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ జిల్లాలోని అన్ని ఆటోలకు గుర్తింపు సంఖ్యలను కేటాయిస్తున్నారు. భద్రాచలంలోని సుమారు పదిహేను వందల ఆటోలకు ఎస్పీ తన సొంత ఖర్చులతో గుర్తింపు సంఖ్య గల స్టిక్కర్లను సీఐ రమేష్ చేతుల మీదుగా ఆటో డ్రైవర్లకు అందజేశారు. పట్టణంలోని ప్రతి ఆటోకు తప్పనిసరిగా గుర్తింపు సంఖ్య ఉండాలని, దానితో పాటు ప్రయాణికులు కూర్చునే ముందు ఆటో డ్రైవర్ పేరు, licence number, badge number, auto driver చిరునామా, పోలీసుల టోల్ ఫ్రీ నెంబర్, స్థానిక పోలీసుల ఫోన్ నెంబర్లు ఆ స్టిక్కర్లో పొందుపరిచారు. ఆటో ఎక్కిన ప్రయాణికులు ఏదైనా బ్యాగ్ మర్చిపోయినా, ఏదైనా క్రైమ్ జరిగినా వెంటనే ఆటోను గుర్తించే విధంగా స్టిక్కర్లను తయారు చేసి ప్రతి ఆటోకు అంటించారు. దీని ద్వారా నేరాలను అరికట్టడమే కాకుండా త్వరితగతిన ఏ ఏరియాలో ఏ ఆటో డ్రైవర్ ఉంటాడు అనే విషయాలను తొందరగా తెలుసుకోవచ్చని తెలిపారు. తద్వారా ఇలాంటి కార్యక్రమం సిఐ రోహిత్ రాజ్ ఆదేశాలతో నిర్వహించినట్లు C I Ramesh, traffic S I Madhuprasad తెలిపారు.
ఇక్కడ వైపర్కి వైపర్కి ఇబ్బంది లేకుండా ముందుకు రండి. కింద అతికేయండి సార్. ఇక్కడ ఈ వైపర్కి అంతకుండా పెడితే అంత ప్లస్ మనకి దీని కూడా కనపడాలి కదా, సీసీ కెమెరా కూడా.
ఆ సీసీ కెమెరాలో
సరే ఉంది సార్, ఒక బ్యాక్ కూడా ఉంటుంది. అంటే అటెండ్ అండి, అది బేకండి. అది ఒక్కొక్క నిమిషం పాత బీకండి చూడండి కొద్దిగా పడుతుంది.
ఫోటో తీసుకో మన.
తీస్తాను సార్, రామారావు తీస్తాను.
అది అంతే ఉంటుంది సార్. ఈ స్టిక్కర్ ఒకవేళ పొరపాటున మా రామాలయం వద్ద ఏమైనా ఊడిపోయినా సరే మేము ఎమ్మటే చేయించుకొని మీకు అందుబాటులో పెడతాం సార్.
మళ్ళీ ఎమ్మటే చేసుకోవాలి, మీ మీ బాధ్యత ఇంకా అది.
మాత్రం ఉంటే సరిపోతుంది. లామినేషన్.
ఏ తప్పులు కొడితే అయిపోతుంది కదా.
లేదు, బండి తీసుకొని వచ్చా.
అందరూ మన యూనియన్ లీడర్స్ బయట ఉండండి, యూనియన్ లీడర్స్ పైన ఉండండి. చైర్స్ కూర్చోండి, ఒకరు కూర్చోండి, జాగ్రత్త కూర్చోండి. మనం మాట్లాడినాము, డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళకి ఎవరైనా లేరో ఆ యూనియన్ లీడర్స్ మాకు చెప్తే మన ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఏమైనా అవకాశం ఉంటే ఇప్పించే ప్రయత్నం చేస్తాము. ఇన్సూరెన్స్ కూడా ఇన్సూరెన్స్ కూడా థర్డ్ పార్టీ.